All India Mudiraj number 1 channel Mudiraj టీవీకి స్వాగతం. నేడు వనపర్తి పట్టణంలో నిర్వహించిన జిల్లాస్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శనలో వనపర్తి నియోజకవర్గానికి చెందిన స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్ గారు పాల్గొన్నారు. విద్యార్థుల ప్రదర్శనలను వీక్షించి, వారి సృజనాత్మక ఆలోచనలను మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సైన్స్ అంటే మన చుట్టూ ఉన్న ప్రకృతిని మన ఉపయోగాలకు అనుగుణంగా మార్చుకునే ప్రక్రియ. ఇది భయపెట్టే సబ్జెక్ట్ కాదు, దానిని విభిన్న కోణాల్లో ఆలోచించడం ద్వారా మాస్టర్ చేయవచ్చు అని వివరించారు. విద్యార్థుల ప్రదర్శనల్లో అప్స్కేటింగ్ అవాయిడ్ సిస్టమ్, చంద్రయాన్-3, సేంద్రియ వ్యవసాయం మరియు disaster management, smart solar city వంటి ప్రాజెక్టులు ప్రాముఖ్యంగా నిలిచాయి. మదనాపురంలోని శ్రీ దుర్గా రైతు సంఘం ఆధ్వర్యంలో మహిళలు చేపట్టిన సేంద్రియ వ్యవసాయం ఆదర్శప్రాయమైందని, దేశ భవిష్యత్తు కోసం ఇలాంటి ప్రాజెక్టులు కీలకమని అన్నారు. అంతేకాక, ప్రభుత్వాలు మరియు అధికారులు ఈ విద్యార్థుల ఆవిష్కరణలకు సరైన మార్గదర్శకత్వం కల్పిస్తే, భారతదేశ ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా మరింత పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు విద్యార్థులను పాఠశాల విద్యతో పాటు వివిధ రంగాల్లో ప్రోత్సహిస్తున్నందుకు ఆయన అభినందనలు తెలియజేశారు.